ఇప్పుడు మిస్ అయిపోతే మళ్ళీ దొరకడు. ఇప్పుడేం చేయాలి? ఒక్కదాన్నే వీడితో ఫైట్ చేయగలనా?
ఛే, యాదవని చేతులారా చాందినిని నువ్వే మిస్ చేసుకున్నావు. నువ్వు మందు తాగడం చూసి భయపడి వెళ్ళిపోయింది. ఛే! ఏం కావాలి?
లిఫ్ట్ కావాలి.
రా, ఎక్కు.
వీడు నా మీద ఆశపడ్డాడా? ఆ ఆశను అడ్డం పెట్టుకుని వీడితో ఓ ఆట ఆడుకోవాలి. ఎస్.
చాందిని, హాయ్, వచ్చేసావా? ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఏదో అర్జెంట్ అని వెళ్ళొచ్చాను. అయినా మీరేంటి అర్ధరాత్రి ఇంత అందమైన అమ్మాయిని ఇలా మధ్యలోనే వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి మీకు మనసు ఎలా వచ్చింది?
ఆహా, చాందిని, నాకు పడిపోయింది. చచ్చా, నేను నిన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోతాను చాందిని? నీకోసం అంతా వెతికాను, కానీ ఎక్కడా కనిపించలేదు. అందుకే జస్ట్ నిన్ను వెతకడానికి ఇలా వచ్చాను అంతే. అయినా నేను ఇలా వదిలేసి నేను వెళ్ళిపోతానా చాందిని? అబ్బా, నువ్వు అలా నవ్వుతుంటే నీ కాళ్ళ దగ్గరే పడి చావాలని ఉంది చాందిని. ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఎవ్వడు ఉండడు.
అలాగా?
అవును చాందిని.